సమస్య ఏంటి సార్? ఆ డాక్టర్ మీద ఎందుకు మీరు ఇట్లా సామూహికంగా మన హాస్పిటల్లో ఉన్న వైద్యులందరూ ఇక్కడ కనపడుస్తున్నారు, అసలు కారణం ఏంటి? అంటే వైద్య సిబ్బంది.
ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ పిహెచ్సిలో వైద్య అధికారినిగా చేస్తున్నటువంటి దుర్గాభవాని గారు పిహెచ్సిలో పనిచేస్తున్నటువంటి ఏఎన్ఎంస్ కానివ్వండి, సూపర్వైజర్స్ కానివ్వండి, హెడ్ క్వార్టర్లో పనిచేస్తున్నటువంటి స్టాఫ్ నర్సెస్ కానివ్వండి, నోటికి వచ్చినట్లు తిట్టడం, యూజ్లెస్ ఫెలోస్, ఈడియట్స్, మీకు పని రాదు, ఏం రాదు అని తిట్టడం ఒకటి. తర్వాత నేను చెప్పినట్టు వినకపోతే మీ మీద ఈ సీరియస్ యాక్షన్ తీసుకుంటామని, ఏ విధంగా ఏహెచ్ఆర్ఏ కట్ చేస్తాం, తర్వాత ఎస్ఆర్లో రాస్తామని. ఏమైనా అడిగితే ఏంది మేడం ఇట్లా చెప్తున్నారు తిడుతున్నారంటే, మరి అది పద్ధతి కాదు కదా, మనం అందరం ఉద్యోగస్తులం కదా, మరి ఎవరికి ఉండే గౌరవం వాళ్ళకు ఉంటుంది కదా, మీరు అట్లా ఈడియట్స్ అని యూజ్లెస్ ఫెలోస్ అని తిట్టడం అది పద్ధతి కాదని స్టాఫ్ అడిగినా, నేను డీడీఓని, నేను చెప్పినట్టే వినాలి, నేను డీడీఓని తిడతా, ఇష్టం వచ్చినట్టు తిడతా, నేను ఇష్టం వచ్చినట్టు చేస్తా, మీరు ఏమైనా చేసుకోండి, కానీ నేను చెప్పినట్టు వినాలని తీవ్రంగా ఇబ్బందులకి గురి చేస్తూ ఉంది. అందులో భాగంగా ఈ మన పిఎస్సి స్టాఫ్ మాకు జేఏసీకి, మెడికల్ అండ్ హెల్త్ జేఏసీకి కంప్లైంట్ కంప్లైంట్ ఇవ్వడం వలన మనం వచ్చినాం. మేము ఏంటంటే స్టాఫ్ని డాక్టర్ గారిని మాట్లాడి సమస్యను పరిష్కరిద్దామనే ఉద్దేశంతో మేము వచ్చినాం. వస్తే ఏంటి మీరెవరు నన్ను అడగడానికి, గెట్ అవుట్, మీ అసలు నేను డీడీఓ, నా ఇష్టం వచ్చినట్టు చేస్తానని మరి మమ్మల్ని కూడా తీవ్రంగా అవమానించడమే కాకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం అనేది జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు మీకు తెలుసు, అంతకుముందు మరి ప్రజాప్రతినిధుల్ని కూడా ఒక మన మండల జనరల్ బాడీ మీటింగ్లో ప్రజాప్రతినిధులతో కూడా గొడవ జర గొడవ పెట్టుకోవడం కూడా జరిగింది. అప్పుడు కూడా ఒక పనిష్మెంట్ మీద ప్రజాప్రతినిధులతో గొడవ పెట్టుకోవడమే కాకుండా అప్పుడు కూడా స్టాఫ్తో గొడవ, స్టాఫ్ను కూడా అదేవిధంగా తిట్టడం జరిగింది ఆ రోజు కూడా. అందులో భాగంగానే పనిష్మెంట్ కింద కర్గూడెం కొన్ని రోజులు పంపించడం జరిగింది. అక్కడ కర్గూడెం పోయినప్పటికీ కూడా కర్గూడెం స్టాఫ్ను కూడా తిట్టింది, నేను ఐఏఎస్తో సమానం, అందుకే మీరు కంప్లైంట్ చేసినా కూడా మరి ఐఏఎస్లు మా మీద యాక్షన్ తీసుకోలేకపోతున్నారు, కాబట్టి మేము చెప్పినట్టే మీరు వినాలనే దాని మీద కర్గూడెంలో అప్పుడు గొడవ అయింది. ఇక్కడ కూడా అదేవిధంగా మేము ఐఏఎస్తో సమానమని ఆ విధంగా మరి మా యొక్క స్టాఫ్ని తీవ్రంగా వేధిస్తూ ఉంది. అంతకుముందు పోయినప్పుడు కర్గూడెం స్టాఫ్ను కూడా అట్లే తిట్టింది. సరే ఏదో కనీసం మారుతారు కదా అనే ఉద్దేశంతో ఉన్నాం, కానీ ఈ ఈమెలో ఎటువంటి మార్పు అనేది రావటం లేదు. నేను లోకల్, నేను డీడీఓని, నేను చెప్పినట్టే వినాల, తగ్గేదేలే అని మరి సినిమా డైలాగ్స్తో మరి మా యొక్క స్టాఫ్ని భయం భయభ్రాంతులకి గురి చేయడమే కాకుండా నోటికి వచ్చినట్టు యూజ్లెస్ ఫెలో, ఈడియట్స్, మీకు పొట్ట పొట్టగోతే అక్షరం ముక్క ఉండదు, మీ ఏమైనా ఏమైనా ఉంటే సమస్యలు ఉంటే నా మీద నా దగ్గర వచ్చి అడుగుతారా అనేసి కూడా బెదిరించడం జరుగుతుంది. అదేవిధంగా అంతకుముందు మా డిఎంహెచ్ఓ గారికి, పిఓ గారికి కూడా కంప్లైంట్ చేశారు మా పిఎస్సి సిబ్బంది. కంప్లైంట్ చేసినప్పటికీ కూడా మరి డిఎంహెచ్ఓ దగ్గర నుండి కానీ ఎటువంటి విచారణకు రాలేదు, డాక్టర్ మీద యాక్షన్ తీసుకున్నటువంటి సందర్భాలు లేవు. పిఓ దగ్గర నుండి కూడా అట్లే అదేవిధంగా యాక్షన్ తీసుకున్నటువంటి సందర్భాలు లేవు, ఎంక్వైరీ కూడా రాలేదు. కాబట్టి తప్పని పరిస్థితులలో మరి డిఎంహెచ్ఓ గారికి క్లియర్గా చెప్పి, నేనే చెప్పినా ప్రత్యక్షంగా వెళ్ళి, సార్ మీరు కనుక ఆ మీద యాక్షన్ తీసుకోకపోయినట్లయితే సోమవారం నుండి సిబ్బంది అందరూ కూడా మరి మూకుమ్మడిగా సెలవులు పెట్టేసి అక్కడ సెలవులు పెడతా ఉన్నారు. సెలవులు పెట్టిన తర్వాత యూనియన్ పరంగా మేము తీసుకునేటటువంటి కార్యక్రమం మరి వేరే విధంగా ఉంటుంది, దయచేసి రండి అంటే నేను ఈ రెండు రోజులు వస్తానన్న డిఎంహెచ్ఓ గారు రాలేదు. అన్నిసార్లు కంప్లైంట్ చేసినా సరే జిల్లా అధికారుల నుండి ఎటువంటి స్పందన లేదు. కాబట్టి ఇంకా తీవ్ర మనోవేదనకు గురవుతా ఉన్నారు. చూస్తూనే ఉన్నారు చాలా చోట్ల కొంత కొంతమంది ఆ హెరాస్మెంట్కి భరించలేక చాలా మంది సూసైడ్ చేసుకునేటటువంటి పరిస్థితి పరిస్థితి పరిస్థితులు ఉన్నాయి. ఆ విధంగా మరి ఏమైనా మరి మా స్టాఫ్ను అయితే మేము పోగొట్టుకో దలచలేదు. కాబట్టి ఈరోజు జరిగేటటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క కార్యక్రమానికి మా యొక్క జేఏసీ మరియు ఐఎన్టీయూసీ నుండి పూర్తి మద్దతుతో అందరం కూడా కలిసి పనిచేస్తూ ఉన్నాం. ఆ యొక్క మెడికల్ ఆఫీసర్ని దుర్గాభవాని గారిని ఇక్కడ నుండి పంపించే అంతవరకు కూడా ఇక్కడ నుండి లేచే ప్రసక్తే లేదు. కాబట్టి తప్పకుండా మరి జిల్లా వైద్య వై జిల్లా అధికారులు స్పందించి ఇప్పటికైనా స్పందించి మరి తగిన చర్యలు తీసుకొని మరి ఇదే విధంగా మేమందరం కూడా ఇక్కడ మూడు పిఎస్సీలు, కరకగూడెం పిఎస్సి సిబ్బంది, అదేవిధంగా జానంపేట పిఎస్సి సిబ్బంది, పినపాక పిఎస్సి సిబ్బంది అందరూ కూడా ముగ్గురు ఉన్నారు ఇక్కడ.
ఇక్కడ మూడు ముగ్గురు ఉన్నారా అండి ఇక్కడ? ఓకే,
ఎందుకంటే మళ్ళీ ఇక్కడ నుండి పంపిస్తే ఏమంటుందంటే నేను కరకగూడెం కానీ జానంపేట కానీ వెళ్తా, మీ దగ్గర చేయాలని ఉందా, నేను అక్కడ అక్కడ డీడీఓ చేస్తా అనేసి కూడా చెప్తా ఉంది. దానికి అనుగుణంగా వాళ్ళందరూ కూడా భయపడి స్వ స్వతహాగా స్వతంత్రంగా వాళ్ళందరూ కూడా అబ్బో మా దగ్గర కూడా వద్దు, అంతకుముందే మా దగ్గర వచ్చి మమ్మల్ని కూడా నోటికి వచ్చినట్టు మిమ్మల్ని ఏ విధంగా అయితే వేధించిందో అదేవిధంగా మా మమ్మల్ని అంతకుముందు కూడా వేధించింది అనే ఉద్దేశంతో మా దగ్గర కూడా వద్దని కూడా కరకగూడెం జానంపేట వాళ్ళు కూడా మరి స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ కూర్చోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి తగిన చర్యలు కనుక తీసుకోకపోయినట్లయితే మా జేఏసీ తరఫున, ఐఎన్టీయూసీ తరఫున మరి అవసరమైతే జిల్లా వ్యాప్తంగా లేకపోతే డివిజన్ వ్యాప్తంగా కూడా ఈ యొక్క కార్యక్రమం మరి చేస్తామని మరి జిల్లా అధికారులకు, జిల్లా కలెక్టర్ గారికి, ప్రాజెక్ట్ ఆఫీసర్ ఐటీడీఏ గారికి, మరి మా డిఎంహెచ్ఓ గారికి తెలియజేస్తూ మరి తప్పకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీ పేరు సార్?
నా పేరు గొంది వెంకటేశ్వర్లు, వైద్య ఆరోగ్య శాఖ జిల్లా జే జేఏసీ చైర్మన్ని, అదేవిధంగా medical and health I N T U C state vice ప్రెసిడెంట్ని, అదేవిధంగా జిల్లా I N T U C general I N T U C union district vice ప్రెసిడెంట్ని. కాబట్టి తప్పకుండా చర్యలు తీసుకోకపోయినట్లయితే తర్వాత జరిగే కార్యక్రమానికి మాకు ఎటువంటి సంబంధం లేదు. మేము చేసే కార్యక్రమం మేము చేస్తాం.
Okay sir. దుర్గ దుర్గా భవానీ మేడం గారి మీద మీరందరూ ఆమె ప్రవర్తన బాగాలేదు అని ఇక నిరసన చేస్తున్నారమ్మా. అసలు కారణం ఏంటి? ఆమె ఎలా వేధించింది?
నా పేరు డి సరిత అండి. నేను స్టాఫ్ నర్స్గా వర్క్ చేస్తున్నా ఇక్కడ. నేను గత నేను గత రెండు వేల పద్దెనిమిది నుంచి చేస్తున్నాను.
ఎన్ని రోజులైందమ్మా వచ్చి మీరు ఇక్కడికి? ఓకే.
రెండు వేల పద్దెనిమిది నుంచి కాంట్రాక్ట్ వర్క్ చేస్తున్నాను ఇక్కడ. అయితే మాకు సెలవుల విషయంలో ఫస్ట్ స్టార్టింగ్ గొడవ అయింది. సెలవులు మా సెలవులు మేము పెట్టుకోవడానికి కూడా మేడం పెట్టుకొని ఇవ్వట్లేదు. మీరే చేయాలి, వేరే వాళ్ళని చేయడం, వేరే వాళ్ళని వేయడం కుదరదు, లేకపోతే డబల్ డ్యూటీలు వేయడం, డబల్ డ్యూటీ కూడా మేము చేయము, ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తూ మళ్ళీ డబల్ డ్యూటీలు చేయాలంట. డబల్ డ్యూటీలు చేయకపోతే ఆబ్సెంట్లు పెట్టి జీతం కట్ చేపిస్తున్నారు. అదేవిధంగా నాతోటి ఏఎన్ఎంస్ ఉన్నారు, ఫార్మసిస్టులు, వీళ్ళని కూడా సెలవులు అడిగినప్పుడల్లా మీకు మీ సెలవులు ఉండవు, మీ సెలవులకి మీకు అసలు సెలవులే ఉండవు, మీరే రావాలి డ్యూటీకి, ఎవరి డ్యూటీలు వాళ్ళే చేసుకోవాలి అన్నట్టుగా వేధిస్తున్నారు. వాళ్ళకి పర్సనల్ వర్క్స్ ఉంటాయి, ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళకి కూడా ఉన్నప్పుడు సెలవులు పెట్టుకునే అవకాశం కూడా ఉంది. థర్టీ ఫైవ్ లీవ్స్ ఉంటాయి ప్రతి ఒక్కరికి. ఆ లీవ్స్ని కూడా వాడుకునే విధంగా అసలు మేడం గారు సెలవులు ఇవ్వడం లేదు. నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనడం, పేషెంట్ల ముందు సెలవు అడగడానికి వెళ్తే లీవ్ లెటర్లు మొహం మీద కొట్టడం, ఇలా జరుగుతుంది పిహెచ్సిలో.
ఓకే అమ్మా.
ఏఎన్ఎంస్ని కూడా ఒక సిస్టర్ ఉన్నారు, అరుణ సిస్టర్ అని, ఆమెను కూడా స్టాఫ్ అందరి ముందు మీరు లీవ్ పెట్టుకోవడానికి కుదరదు, మీకు లీవ్ ఇవ్వను, అసలు మీరు ఇక్కడ నుంచి get useless fellow get out అనేసి ఒక అటెండర్ తోటి గెట్ అవుట్ అంటే గెంటేయడం జరిగింది. ఫైవ్ డేస్ ఆబ్సెంట్ పెట్టి ఆమె కూడా జీతం కట్ చేయించారు. నాకు కూడా త్రీ డేస్ ఆబ్సెంట్ వేసి డబల్ డ్యూటీ, అదైనా నా డ్యూటీ కాదు, నా డ్యూటీ కాకపోయినా డ్యూటీ సిస్టర్ వచ్చినా కూడా ఆమెను వెనక్కి వెళ్ళిపోమని చెప్పి నాకు డబల్ డ్యూటీ చేసి మళ్ళీ ఆమె కూడా భయపడింది.
అంతేనా?
ఎందుకంటే నా డ్యూటీ కాదు, ఆమె డ్యూ అదే ఆమె డ్యూటీ కాదు నా డ్యూటీ అని ఆమె డ్యూటీ చేసినా కూడా ఆమెను ఏమనుకోకుండా నాకు ఆబ్సెంట్ పెట్టి మూడు మూడు రోజులు జీతం కట్ చేయించారు.
అంటే మెయిన్ సెలవుల విషయంలో బాగా ఇబ్బంది పెడుతున్నారు,
బాగా ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా మాకు అధిక డ్యూటీలు వేస్తున్నారు.
అధిక డ్యూటీలు వేస్తున్నారు.
మాతో పాటు ఎమ్మెల్యేహెచ్పీలు వచ్చారు కొత్తగా.
ఉమ్.
వాళ్ళకేమో నాకు ఎగ్జామ్ టైంలో వాళ్ళకు నాకు ఎగ్జామ్ ఉంది, వాళ్ళకేమో పర్మిషన్స్, లీవ్స్ కాదు, లీవ్స్ కాకుండా పర్మిషన్స్ ఇచ్చి వాళ్ళని ఎగ్జామ్ రాపిస్తున్నారు.
ఉమ్.
నాకేమో త్రీ డేస్ లీవ్ అడిగితే ఎగ్జామ్ రేపు అనంగా రేపు మార్నింగ్ తెల్ల నాకు పదకొండు గంటలకు ఎగ్జామ్ ఉంటే ఐదు గంటలకి కార్ వేసుకొని వెళ్ళండి అని సలహాలు సలహాలు ఇస్తున్నారు. కార్ వేసుకొని ఐదు గంటలకు ఖమ్మం వెళ్ళి ఎగ్జామ్ ఎప్పుడు రాయాలి, డబల్ డ్యూటీ చేస్తూ డబల్ డ్యూటీ చేసి ఎగ్జామ్కి అటెండ్ అవ్వాలంట.
ఉమ్.
ఆ విధంగా చేసి నాకు శాలరీ కట్ చేయించారు. వాళ్ళేమో వాళ్ళని ఎమ్మెల్యేస్ని వెనకేసి పెడుతున్నారు, వాళ్ళని ఒకలాగా వాళ్ళని ఒకలాగా మమ్మల్ని ఒకలాగా చూస్తున్నారు,
వ్యత్యాసాలు ఉన్నాయి స్టాఫ్లో. అంటే ఆమెకు అనుకూలమైన చోట్ల ఒకలాగా, అనుకూలంలో ఒకలాగా చూస్తున్నారు.
ఒకలాగా చూస్తున్నారు.
ఓకే అమ్మా, thank you.